ఈ యానిమేషన్ క్రైస్తవులకు మాత్రమే. ఆత్మీయ యుద్ధం క్రూరత్వం. లోకంలోని ప్రతి సంఘం ఈ ఆత్మీయ యుద్ధాలు పోరాడతాయి. సాతాను చీకటి శక్తులపై రాజు. అతను ప్రతి సంఘాన్ని దొంగిలించడానికి, చంపడానికి, నాశనం చేయడానికి వస్తాడు. మన అధిపతి అయిన పరమ తండ్రి ఆజ్ఞాపకర్త అయిన యేసునకు పరలోకమందును భూమి మీదను అధికారమునిచ్చెను. అన్ని సంఘాలు యేసుని అధికారము కింద ఉన్నాయి. యేసు నిత్యము సాతాను మరియు అతని శక్తులకు వ్యతిరేకంగా నిలబడి పోరాడాలని, ప్రార్థించాలని సంఘాలకు ఆజ్ఞాపిస్తున్నాడు. చాలా సంవత్సరాల తరువాత దేవుని సైనికులు ఆత్మీయంగా మృతమైన సంఘాల ఆచారాలను అనుసరించటం మానివేశారు. ఈ సంఘాలు వారి నమ్మకమైన సైనికులను ఇతర సైనికుల గురించి హెచ్చరించి, సంఘాలను వదిలిన ఆ సైనికులను వెలివేయబడిన వారు అని ప్రచారం చేశారు. మన అధిపతి అయిన యేసు ఇదంతా చూసి వెలివేయబడిన సైనికులకు ఒక నూతనమైన సంఘాన్ని ఏర్పాటు చేశారు. కానీ ప్రభువు వారిని వెలివేయబడ్డ యోధులు అని పిలువరు, అలా సంఘాలు వారిని పిలుస్తున్నాయి. యేసు ఈ చెడు ఆత్మీయ రాజ్యాలకు వ్యతిరేకంగా ముందుకు సాగాలని వెలివేయబడ్డ యోధులకు ఆజ్ఞాపిస్తున్నాడు. వెలివేయబడుట అంటే ఏమిటి? ఒక వ్యక్తి ఇల్లు, సంఘం లేదా సమాజం నుండి తిరస్కరించబడుట లేదా ఏదో ఒక విధంగా మినహాయించబడుట, చిన్నచూపు లేదా విస్మరించబడిన వ్యక్తి. యోహానుకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 1 నుండి 3. మీరు అభ్యంతర పడకుండవలెనని ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. వారు మిమ్మును సమాజ మందిరంలో నుండి వెలివేయుదురు. మిమ్మును చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేయుచున్నానని అనుకొను కాలము వచ్చుచున్నది. వారు తండ్రిని నన్ను తెలుసుకొనలేదు కనుక ఇలాగు చేయుదురు. వెలివేయబడిన వారు తిరస్కరించబడ్డ వ్యక్తులు. ప్రభువు చెప్తున్నారు, యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెతుకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి. నన్ను వెంబడించుటకు మిమ్మును పిలుస్తున్నాను. మీరు సంఘం నుండి తిరస్కరించబడతారు. తమను తాము క్రైస్తవులని పిలువబడేవారు మిమ్మును వెలివేయబడిన వారని నిందిస్తారు. మీరు నన్ను మొదటిగా వెతికినందుకు వారు అలా చేయుదురు. కానీ నేను మీ గాయాలను మాన్పి మీ ఆరోగ్యాన్ని పునరుద్ధరిస్తాను, ఎందుకంటే వారు మిమ్మును వెలివేసి ఉన్నారు.
ఆత్మీయ లోకంలో ఈ దృశ్యం కనబడుతుంది. ఆగండి, మీరెవరు? మీరు ఏ సంఘానికి వెళ్తారు అని వెలివేయబడిన సైనికులను బాబ్ అడుగుతాడు. వారు దేవుని రాజ్యము అని అంటారు. కానీ అతనికి అది అర్థం కాదు. అనేక ప్రశ్నలతో అతను వారిని అడ్డుకుంటాడు, కానీ తర్వాత వారిని వెళ్ళనిస్తాడు.
మీ దగ్గర చాలా మంచి సాయుధ వాహనాలు ఉన్నాయి. మీరు ఏ సంఘానికి వెళ్తారు అని బాబ్ ఫాక్నర్ని అడుగుతాడు. అప్పుడు ఫాక్నర్ దేవుని రాజ్యం అని బాబ్కి చెప్తాడు.
బాబ్ సంఘవాసులు పచ్చబొట్టు శరీరం, చిన్న బట్టలు ధరించుకొని ఉంటారు. వారందరూ ఇలాంటి వేషం ఎందుకు వేసుకున్నారని ఫాక్నర్ అడిగినప్పుడు అతడు వారు ఏమైనా చేయవచ్చు, ఇది వారు దేవుని మహిమ కొరకు చేయుచున్నారని బాబ్ చెప్తారు. బాబ్ మరలా ఏ సంఘానికి వెళ్తున్నారు అని ఫాక్నర్ని అడగగా అతడు, మేము శారీరకంగా ఎటువంటి సంఘాన్ని నిర్మించుకునలేదు, దేవుని రాజ్యం ఎల్లప్పుడూ మా మధ్య ఉన్నది అని చెప్తారు. మరి ఈ సాయుధ వాహనాలు ఎక్కడివి అని బాబ్ అడగగా, మేము దొంగలము కాము, మేము వెలివేయబడిన వారము, మేము సంఘం నుండి తిరస్కరించబడ్డాం కాబట్టి పరిశుద్ధాత్మ వరాలను పొందుకున్నాము అని ఫాక్నర్ చెప్తారు. మీరు ఎందుకు తిరస్కరించబడ్డారని కారణం అడగగా, సంఘం యేసుని నమ్ముతుంది కానీ అతని బోధనను పూర్తిగా అనుసరించదు. మేము యేసుని ఆజ్ఞలను అనుసరించినందుకు మమ్మును వెలివేసి ఉన్నారు.
కానీ అలా చేయడానికి కారణం ఏమిటి అని బాబ్ అడుగుతాడు. మీ సంఘస్థులు దేవునికి వ్యతిరేకమైన పచ్చబొట్టులు, చిన్న బట్టలు ధరించుకున్నారని మీకు కనబడట్లేదా అని ఫాక్నర్ చెప్తాడు. దేవుని దయ మన పాపముల కంటే ఎక్కువైనది అని బాబ్ చెప్తారు. దయ యొక్క వేదాంత శాస్త్రం పాపం లేదని మనల్ని మోసపుచ్చుతుంది. ఇలాంటి పాస్టర్స్ ఇంకా థియాలజియన్స్ ప్రజలను మోసపుచ్చుతున్నారని ఫాక్నర్ చెప్తారు. ఫాక్నర్ మాటలకు కోపపడి ఫాక్నర్ని అక్కడి నుంచి వెళ్ళిపోమని బాబ్ చెప్తాడు. బాబ్ తన సంఘవాసులను ఫాక్నర్ చెప్పిన మాటలను వినవద్దని, ఫాక్నర్ మరియు అతనితో ఉన్నవారు అబద్ధ ప్రవక్తలు, దొంగలు అని చెప్పి హేళన చేస్తాడు. యెషయా 56:8లో ఇశ్రాయేలీయుల వెలివేయబడిన వారిని సమకూర్చిన ప్రభువగు యెహోవా వాక్కు ఇదే, నేను సమకూర్చిన ఇశ్రాయేలు వారికి పైగా ఇతరులను కూర్చెదను. మీరు మీ సంఘం నుండి వెలివేయబడినట్లయితే దేవుడు మిమ్మును తన నిత్యరాజ్యాన్ని వెతుకుడని కోరుతున్నారు.